టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి స్వగృహం నందు నంద్యాల జిల్లా వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు గుండం నాగేశ్వరరావు రెడ్డి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు పాత్రికేయుల సమావేశంలో అమ్మకు వందనం లాంటి పథకాలకు సంబంధించిన డబ్బును చెల్లించకపోవడంపై కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు ఈ సందర్భంగా నాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇంట్లో ఎంతో మంది చదువుతుంటే వారికి అంతమందికి అమ్మకు వందనం పథకం అందించడం జరుగుతుందని మహిళలకు మోసం చేయడమే కాకుండా చివరకు విద్యార్థులను సైతం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా అనేక ఇబ్బందులకు గురి త్వరలోనే విద్యార్థులు జరుగుతుందని చెప్పారు కోట్లు బకాయిలు ఇంతవరకు మరి విద్యార్థులకు చెల్లించలేదు కాబట్టి ప్రధానంగా ఈ డిమాండ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా యువత యువత వింగ్ కానీ మరియు స్టూడెంట్ వింగ్ గానీ ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి గతంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది వాటిలో కొన్ని అందుబాటులోకి గత సంవత్సరంలో రావడం జరిగింది ఇంకా కొన్ని ఈ సంవత్సరం అందుబాటులోకి రావడం జరుగుతుంది వాటిని కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేసేందుకు మరి చంద్రబాబు గారు ముందుకు రావడం జరిగింది వీటిని పూర్తిగా ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజీలు గవర్నమెంట్ ఆండవర్ లోనే జరగాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ కాలేజీలను పేదవారి కోసం ఏర్పాటు చేయడం జరిగిందో కాబట్టి ప్రభుత్వ పరంగా ఉంటే ప్రభుత్వ ప్రభుత్వమే మరి ఫీజులు చెల్లించి మరి పేద విద్యార్థులకి మెడికల్ కాలేజీల్లో సీట్లు ఇవ్వడం జరుగుతుంది అదే ప్రైవేట్ పరం చేస్తే ఖచ్చితంగా కోట్ల రూపాయలు డిమాండ్ చేసి పేద విద్యార్థులకి ఈ మెడికల్ కాలేజీ అనేది అనేవి ఆ మెడికల్ కాలేజీలో చదవడానికి అందుబాటులో ఉండదు కాబట్టి ముఖ్యంగా ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అదేవిధంగా మరి లోకేష్ గారు ఎక్కడికి వచ్చినా కూడా మరి పాదయాత్రలో ఎక్కడికి వచ్చినా కూడా మరి ఉద్యోగాలు లేవు ఈ ప్రభుత్వంలో ఈ ఉద్యోగాలు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది మరి తొమ్మిది నెలలు అధికారంలోకి వచ్చినారు వచ్చిన తర్వాత ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పాడు ఇంతవరకు కూడా మరి ఉద్యోగాల మీద ఎటువంటి దూసే లేదు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాలు జనవరి అయిపోయింది ఫిబ్రవరి అయిపోయింది ఇంతవరకు కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు అదేవిధంగా ఉద్యోగం లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది మరి ఇంతవరకు తొమ్మిది నెలలైనప్పటికీ కూడా ఎవరికి కూడా నిరుద్యోగ భూతి అందడం లేదు మరి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి అందాలని చెప్పి మనం కలెక్టర్ గారికి రేపు ఉంది అదే విధంగా ఈరోజు మరి జాబ్ క్యాలెండర్లు లేవు మరి డిఎస్సి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మొదటి సంతకం డిఎస్సి మీద ఇంతవరకు తొమ్మిది నెలలైనప్పటికీ అయినప్పటికీ కూడా ఒక క్లారిటీ లేదు ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు కాబట్టి ఖచ్చితంగా వీటిని కూడా డిఎస్సి కూడా త్వరలో పూర్తి చేయాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ఖచ్చితంగా మరి ఈరోజు ఫీజు రావడం వల్ల రాకపోవడం వల్ల చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు చాలా నష్టపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మరి మార్చి పన్నెండవ తేదీ ఏదైతే అయినా మేము కలెక్టర్ కు వినతి పత్రం ఇవ్వాలనుకుంటున్నాము వీటినన్నిటిని కూడా మేము ఒక అర్జీ రూపంలో వారికి అందరికీ ఆందరిచడం జరుగుతా ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేము పిలిపియడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి మన పండిలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బకాయిలు దగ్గర దగ్గర పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు ఉన్నాయో అది మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే చెల్లించారు ఎందుకంటే విద్యార్థులనేది ఇబ్బంది పడకూడదు చెప్పి ఇప్పుడు విద్యార్థుల ఫీజు ఇన్వెస్ట్మెంట్ లేకపోవడం వల్ల ఆదాయా యజమాన్యాలు వాళ్ళకి వాళ్ళని ఒత్తిడి చేస్తుంటే ఈ మధ్య చూసి మన అనంతపురం జిల్లా జిల్లాలో సూచనలు చేసుకుంటున్నారు అందుకని చెప్పి ఈ ప్రభుత్వాన్ని శాసనమండలిలో భూత సత్యనారాయణ గారు గానీ ఎంతమంది చెప్పినా గానీ దాన్ని పట్టించుకోవడం లేదు కాబట్టి నేను చేసి మా పార్టీ తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తా ఉన్నాం విద్యార్థులకు సంబంధించి ఇప్పుడైతే మూడు వేల రెండు కోట్లు చాలా స్వతాయిలు ఉన్నాయి అవి చెందించి తక్షణమే విద్యార్థుల పైన ఒత్తిడి తగ్గించాలని చెప్పి కోరుతా ఉన్నాం